అందరికీ నమస్కారం మిత్రులారా. క్రానిక్ కాన్స్టిపేషన్ అంటే దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఈ మలబద్ధకం. ఈ మలబద్ధకం సమస్య చాలామందికి ఈ రోజుల్లో కామన్ అయిపోయింది. ఎందుకంటే ఈ లైఫ్ స్టైల్ వల్ల సరిగ్గా వాటర్ తాగకపోవడం ఒకటి, తీసుకునేటువంటి ఆహారాన్ని కూడా ప్రాపర్ టైంకి తీసుకోకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, అంతా సిస్టమ్ ముందే వర్క్ చేస్తున్నారు ఈరోజు. ఇంకేమో పిల్లలు చూడకపోతే సెల్ ఫోన్లు పట్టుకుని ట్యాబ్లు పట్టుకుని వాళ్ళు కూర్చుంటారు. చదువు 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 అని చెప్పి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా చేశారు. దాంతో ఆ సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతున్నారు. దానికి తోడు తీసుకునేటువంటి ఆహారంలో ప్రాపర్ ఫైబర్, పీచు పదార్థం ఉండట్లేదు. అంతా ప్రాసెస్డ్ ఫుడ్డే తీసుకుంటున్నారు కదా చాలా వరకు. ఈ ప్యాకెట్ ఫుడ్ బ్యాచిలర్ కొంతమంది అయితే అసలు వండుకునే ఒప్పుకుని ఉండి బయట నుంచి ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు. ఈ స్విగ్గీలు, జొమాటోలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆయన తెచ్చిస్తారు, తినేస్తారు, అని పెట్టేస్తారు. సో దీంతో ప్రాపర్గా ఫైబర్ అనేది మనకు మిస్ అయిపోతూ ఉంది. దానికి తోడు ఎవరు అవాయిడ్ చేయండి స్ట్రెస్. ఎవరి టార్గెట్లు వాళ్ళకు ఉంటాయి, గోల్స్ వాళ్ళకు ఉంటాయి. దాంతో విపరీతమైనటువంటి స్ట్రెస్కి గురవుతున్నారు. అందువల్ల మనకు ఈ మలబద్ధకం అనేది కామన్ అయిపోయింది. నైట్ పడుకునేప్పుడు కొంతమంది నేను చూసాను, నైట్ పడుకుంటే రేపు పొద్దున వస్తుందా లేదని ఇప్పటి నుంచే టెన్షన్ పట్టుకుంటుంది వాళ్ళకి. రోజుకి ఒకసారైనా ప్రాతకాలైనా మలదర్శనం అంటారు, నేచర్లో చెప్తారు. పొద్దున్న లేవంగానే మలదర్శనం కావాలంట. అదే లేపాలి, దేవుడి దర్శనం కన్నా ముందు మలదర్శనం కావాలి. అలా అయితేనే ఆ రోజంతా యాక్టివ్గా ఉంటారని చెప్తారు. కాబట్టి అసలు మనం బెడ్ మీద నుంచి మోషన్ ఫీలింగ్తోనే లేవాలి, పోవడానికే లేవాలి. అలా కాకుండా లేచిన తర్వాత దానికోసం కష్టాలు పడడం అనేది ప్రాపర్ కాదు. అది కాకపోతే ఆ రోజంతా కూడా మీ నర్వస్ సిస్టమ్ మీద పడుతుంది. అలాగే మెంటల్ ఎబిలిటీస్ కూడా బాగా తగ్గుతాయి. ఇంకా సరే, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇప్పుడు ఈ మలబద్ధకాన్ని వదిలించుకోవాలంటే ఏం చేయాలి? మనం చాలా వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాం. కనీసం ఈ మలబద్ధకం మీద 20-30 వీడియోలు చెప్పున్నాం, ఒక్కొక్క రెమెడీస్. అంటే ఇన్ని రెమెడీలు మనం చెప్పినప్పటికి కూడా మళ్ళీ ఇప్పటికి అడుగుతారు, సార్ మీరు చెప్పినవి మేము వాడాం పని చేయట్లేదు అంటారు. అంటే ఒక్కొక్కరి బాడీ తీరును బట్టి, వాళ్ళ బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫాలను బట్టి అది పనిచేయడం ఉంటుంది. సరే, ఇంకొక రెమెడీ ఈరోజు చెప్తాను. దీనికి కావాల్సినటువంటివి మందులు అదేనండి, మన మెడికల్ షాప్ వంటిల్లు తెలుసు కదా, దాంట్లో కావాల్సినటువంటిది ఆల్రెడీ ఉంది, మీరేం తెచ్చుకోనక్కర్లేదు. కావాల్సింది నెయ్యి, ఆవు నెయ్యి, దాంతోపాటు సైంధవ లవణం, సేందా నమక్ అంటారు కదా, రాక్ సాల్ట్, ఇది కావాలి. ఈ రెండు ఉన్నాయంటే మీ మలబద్ధకానికి కావాల్సిన మెడిసిన్ మీరు తయారు చేసుకోవచ్చు. ఏం చేయాలి? మీకు సైంధవ లవణము ఒక అరతులం కావాలి, అంటే 5 గ్రాములు అంటాం. అంటే ఒక స్పూన్ తీసుకోవచ్చు, మామూలు టీ స్పూన్ వస్తుంది. దాన్ని నెయ్యిని 30 గ్రామ్స్ అంటే 3 తులాలు అంటారు. ఈ అరతులము తీసుకున్నటువంటి 5 గ్రాముల రాక్ సాల్ట్ని, సైంధవ లవణాన్ని మీరు ఆ 30 గ్రాముల నెయ్యిలో కరిగించండి. రాక్ సాల్ట్ కాబట్టి కరిగిపోతుంది ఎలాగో, లేదా కొంచెం కొంచెం ప్రెషర్ పెడితే అది మిక్స్ అయిపోతుంది. దాంట్లో కలిపి దీన్ని తీసుకోవాలి. డైరెక్ట్గా తీసేసుకోండి, ఒక డోస్ అన్నమాట అది. దీన్ని తీసుకుంటే మీకు క్రానిక్ కాన్స్టిపేషన్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నది, కొంతమందికి చాలా హార్డ్గా వస్తుందండి, గట్టిగా వస్తుంది, మొక్కాల్సి వస్తుంది గంటలు గంటలు. కొంతమంది చేత్తో తీస్తారు దాన్ని, అంత గట్టిగా ఉంటుంది. పిష్టం అంటారు దాన్ని, పిష్టం కట్టినటువంటి మలం. అటువంటి మలం కూడా దీంతో క్లియర్ అయిపోతుందని చెప్తారు. నైట్ పడుకునేటప్పుడు తీసుకుంటే పొద్దున, అంటే మీరు తీసుకున్న తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగేసి పడుకోవాలి. లేదు పొద్దున మనం చేద్దామంటే మధ్యలో నిద్ర డిస్టర్బ్ అవుతుంది అనిపిస్తే పొద్దున లేచి దీన్ని తీసుకొని ప్రతి 15 నిమిషాలకి ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగుతూ ఉంటే మీకు ఎంత హార్డ్ మోషన్ అయినా సరే ఫ్రీ అయిపోతుంది. కాకపోతే దీన్ని ఒకరోజు మీరు అలా తీసుకోగానే మందు లెక్క పనిచేయాలని లేదు, మీ బాడీ దానికి అలవాటు పడాలి. కాబట్టి ప్రతిరోజు కంటిన్యూస్గా కనీసం మినిమం బాగా క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు కనీసం 3 వారాలు దీన్ని వదలకుండా చేయాలి. చేస్తే 4వ వారం నుంచి పొద్దున్న లేవగానే మీకు మోషన్ అయిపోతుంది. జస్ట్ హాట్ వాటర్ తాగితే చాలు, మీ బాడీలో సర్కేడియన్ రిథమ్ అనేది తయారైపోతుంది. లేచి జస్ట్ వాటర్ తాగంగానే మీకు మోషన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ట్రై చేయండి మిత్రులారా. ఇంతవరకు పనిచేయని రెమెడీ ఏదైనా ఉంటే ఇది పనిచేస్తుంది. మీకు వచ్చినటువంటి రిజల్ట్ కూడా కింద షేర్ చేస్తే దాన్ని చూసి మిగతా వాళ్ళు కూడా వాడుకోగలుగుతారు. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైనామాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతాశ్రమం దాకా ఇటువంటి మరెన్నో విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. సింపుల్గా శంఖ ప్రక్షాళన అని చెప్పి, హెర్బల్ ప్రక్షాళన అని చెప్పి మన సంజీవిని ఆశ్రమంలో చేస్తారు. అది లిక్విడ్ ఇస్తాం మేము. కంటిన్యూస్గా మినిమం 4 నుంచి 15 మోషన్లు పోతారు వాళ్ళు, వాళ్ళ బాడీ తీరు ఉన్నటువంటి కండిషన్. దాంట్లో కూడా మెయిన్ మేము వాడేది సైంధవలవణం. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.